ఆనంద్ బాబు అన్న ఉన్నారు, అలాగే దోర్కా గారు, వారిద్దరు కూడా వారి సాక్ష్యాన్ని కూడా తెలియపరుస్తారు.
మంచిదండి. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవుడికి, అలాగే దేవుని సేవకులకు, వేదికను అలంకరించిన దేవుని సేవకులందరికీ కూడా, చేరువచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఒకసారి ఈ కార్యక్రమం మాకు నచ్చిందన్న వాళ్ళు దేవునికి స్తోత్రాలు చెప్పండి. అందరూ కూడా బిగ్గరగా చెప్పండి కొంచెం హల్లెలూయా. దేవునికి మహిమ కలిగిన గాక. మంచిదండి. దేవుని మహాకృపను బట్టి నేను ప్రభువుని తెలుసుకొని ఒక 12 సంవత్సరాలు అవుతుంది. వాళ్ళు మా గ్రామస్తులు వెళ్తున్న పెంతెకోస్తు సంఘానికి నేను వెళ్ళేవాడిని. అయితే నేను దేవుని మందిరానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వెళ్తున్నప్పుడు మా ఈదులో ఉన్న ఒక ఆమె చివరిలో వారు ఒక తాటాకిల్లో ఉంటారు. వారు చక్కగా దేవుని భక్తి కలిగిన వ్యక్తులు. ఆమె నాకేం చెప్పిందంటే, అక్కడ నువ్వు ఒక మందిరాన్ని కడతావు, నువ్వు సేవకుడు అవుతావు అని చెప్పింది. అప్పుడు నేను చాలా నవ్వుకున్నాను. నేను విశ్వాసకుంటే చాలు నా జీవితం, అక్కడ మందిరం కడతానా, నేను సేవకుని అవుతానా అని నవ్వుకున్నాను నేను అప్పుడు. అందులోకి నేను వెళుతుంది కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది అప్పటికి. అయితే స్థానిక సంఘంలో చాలామంది పెద్దలు అక్కడ ఉన్నవాళ్ళు, మన సేవకుడు ఎప్పుడు చూసినా ధనాపేక్ష కలిగిన వ్యక్తి, ఈ బోధలో మనం గద్దించి మనం చెప్పట్లేదైనా మనం ఎలాగ పరలోకం వెళ్తాం అని వాళ్ళు చెప్పుకుంటున్నప్పుడు అవన్నీ గమనించి నేను ఒక ఆ సంఘాన్ని విడిచిపెట్టి మరొక బోధకి నేను కనెక్ట్ అవ్వడం జరిగింది. ఆ బోధలో నేను కొంత కనెక్ట్ అయినప్పుడు ఆ బోధలో వాళ్ళు చాలా ఈరోజు క్రైస్తవులకి తెలియట్లేదు చాలామందికి, ఆత్మఫలాలు 9, అవన్నీ ఫలిస్తేనే వెళ్తారు, అవన్నీ ఫలించాలంటే ఈ వాక్యంలోనే ఉండాలని అలా గట్టిగా చెప్పడం వల్ల తర్వాత నేను, తమ్ముడు ప్రసాద్ ఆ బోధలో ఇంచుమించులో ఒక 6-7 సంవత్సరాలు మేము కొనసాగాం. అలా కొనసాగుతున్న కాలంలో మేము అలా వెళుతున్న క్రమంలో దాంట్లో ఉన్న మాట ఎక్కువ ఏంటంటే, మాకు పరలోకం అంటే చాలా ఇష్టం, ప్రభువులకు వచ్చింది నేను పరలోకం వెళ్ళాలని వచ్చాను. అయితే దేవుని పని చేస్తేనే, క్రియలు చేస్తేనే వెళ్తారు అన్న విధి విధానం బాగా ఎక్కువ నాటికిపోయి తమ్ముడు ప్రసాద్ గారు నేను ఒక మెగాఫోన్ తీసుకొని అలా సువార్తను చెబుతూ మా వాళ్ళు ఉన్న ప్లేసులన్నింటికి వెళుతూ అలా చెప్తూ ఉన్నప్పుడు, అలా సువార్తను ప్రకటిస్తున్నప్పుడు మాకు తెలిసి తెలియని సువార్త వాక్యం అలా చెప్తున్నప్పుడు ఇంచుమించులో 2020లో దేవుని సేవకులు పేతురు గారు, దేవుని సేవకులు ఓదూరు లోవరాజు గారు వారిద్దరూ ప్రసాద్ గారిని నన్ను, సత్యప్రసాద్ గారిని నన్ను గమనించి మీరు దేవుని పని పట్ల మీరు ఆసక్తి కలిగిన మనుషులు అని వారు మమ్మల్ని గుర్తించి మేము మందిరాలు కట్టుకునేటట్లు వారు మమ్మల్ని ప్రోత్సహించారు. పేతురన్నయ్య గారు, ఓదూరు లోవరాజు గారు. అప్పుడు 2020 ఆ డేటు కూడా నేను మర్చిపోయాను, ఇప్పుడే మొబైల్లో చూశాను. 2020 దగ్గర కట్టుకోమంటారు. 2020 డిసెంబరు 26వ తేదీన మేము అక్కడ ఒక మందిరాన్ని కట్టాం. కట్టిన తర్వాత పాంప్లెంట్లు ఇవ్వడానికి ఆ ఓపెనింగ్కి వెళ్తున్నాను నేను. వెళ్తున్నప్పుడు మా ఊరంతా ఇస్తూ కొంతమందికి, ఇంకా కొంతమంది ఫోన్ చేస్తూ కామికి ఇచ్చాను పాంప్లెంట్. అప్పుడు ఆ పాంప్లెంట్ తీసుకుని ఆమె, అమ్మ ఆనందబాబు, నువ్వు నేను ఒక 8 సంవత్సరాల క్రితం నేను ఇలా నాకు దర్శనం వచ్చిందమ్మా, పలానా స్థలంలో కడతావు మందిరం అని చెప్తే అప్పుడు నువ్వు నవ్వుకున్నావు, అలాగలాగే అనుకున్నావు నన్ను, మరి ఇప్పుడు ఏమైందమ్మా అని అడిగింది ఆమె. మేమేమంటే ఈ క్రియల బోధ, ఈ స్వనీతి బోధలో మునిగిపోయి అవన్నీ నమ్మేవాళ్ళం కాదు. దేవుని శక్తి అనేది మేము నమ్మేవాళ్ళం కాదు. అయ్యో ఈవిడ చెప్పిన స్థలం నేను సేవకుని అవ్వడం లేకపోతే మందిరం కట్టడం ఇలాగ అయ్యిందేటి, ఇది నమ్మాలా లేదా అనే ఆశ్చర్యంలో ఉండేవాడిని. ఇలాగా 2020 జరిగిపోయింది. మందిరం కట్టిన ఒక 8 నెలలకి మేము ఈ సత్యాన్ని తెలుసుకోవడం జరిగింది. మందిరం కట్టిన సంవత్సరం పూర్తవకుండానే ఈ సత్యాన్ని తెలుసుకోవడం జరిగింది. ఈ సత్యాన్ని తెలుసుకొని చాలా ఆశ్చర్యకరంగా ఒక సేవకుల ద్వారా ఈ సత్యాన్ని తెలుసుకొని నేను ఒక బిజినెస్ చేసేవాడిని. ఆ బిజినెస్ నిమిత్తం నారాయణపురం మొట్టమొదటిసారి వెళ్ళాను. ఆ బిజినెస్లో జగన్నాథపురం అనుకోకుండా వెళ్ళిపోయాను. ఆ రోజు వెళ్ళిపోతే ఏంటి ఇక్కడ బోర్డు జగన్నాథపురం అని ఉంది, ఈ మధ్యకాలంలో తర్వాత చూసి జగన్నాథపురం అంటే కాకినాడలో లేదేంటి, ఎక్కడ బోల్ దిక్కులు ఉంటాయని మేము చేస్తున్న బిజినెస్ చూసుకొని వెళ్ళిపోతున్న క్రమంలో నా దగ్గర చీకట్లో ప్రకాశించు సత్యం ఇది ధర్మశాస్త్రం గురించి రాశారు కదా, తెర చిరిగింది ముసుగు తొలగిందని పుస్తకం ఉంది. ఆ పుస్తకం నేను చదువుతుండేవాడిని, ఒక సేవకుల ద్వారా నాకు వచ్చింది అది. ఆ పుస్తకం అడ్రస్ అంతా చూసి ఎక్కడో కనుక్కొని ఇంటికి వెళ్తే ఆ ఇంటికి అలాగే వెళ్తుంటూ అటు ఇటు తిరుగుతుంటే వాళ్ళ అమ్మగారు చూశారు నన్ను. ఎవరమ్మా మీరు అన్నారు. పలానా సేవకులు అంటే ఇక్కడ ఎక్కడమ్మా అంటే మా అబ్బాయి బాబు అందావిడ. ఆయన వెంటనే లోపలికి తీసుకెళ్ళారు. ఆశ్చర్యకరంగా రోజున సేవకులు పరిచయం అయ్యారు. ఈ చిత్రం ఏంటంటే ఆ రోజు నేను 12 గంటలకే 2021 డిసెంబర్ 1వ తారీఖు ఆ రోజు నాన్నగారు చనిపోయింది. ఆ రోజే నేను సేవకుల్ని పరిచయం చేసుకున్నాను. ఆశ్చర్యకరమైన పరిచయం అనమాట అది. పరిచయం చేసుకున్నాను. ఈ లోపల ఉదయమే నేను ఏమనుకున్నానంటే యూట్యూబ్లో ఎరిగి తినయ్యా ప్రేమ స్వరూప పాట విని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఇంకా పాటే నలుగుతుంది నా హృదయంలో. యేసు ప్రభు ద్వారా ఇన్నాళ్ళు నేను పరలోకం వెళ్తానో లేదో, నీతిమంతుని అవుతానో లేదో అనుకున్నాను. ఎంత సంతోషిస్తున్నాను అంటే అంత సంతోషిస్తున్నాను, గంతులు వేసేస్తున్నాను అన్నమాట పాటను బట్టి. అప్పుడు ఇయర్ ఫోన్స్ తింటూ ఈ పాటకు ట్రాక్ దొరికితే బాగున్ను. నేను పెంతెకోస్తు సంఘానికి వెళ్ళేటప్పుడు చక్కగా పాటలు పాడేవాడిని, పరిచర్య చేసేవాడిని. అలాగే ఈ క్రియల బోధ, స్వనీతి బోధలకు వచ్చేటప్పుడు కూడా చక్కగా ట్రాక్ల్లో పాటలు పాడేవాడిని. అప్పుడు అది నాకు అలవాటు అయిపోయి దొరికితే బాగుండు అనుకున్న టైంలో సేవకులు ఇలా పరిచయం అయ్యారు. అయితే మొత్తం మీద సత్యాన్ని తెలుసుకున్నాం. ఈ సత్యాన్ని తెలుసుకొని ఒక సంవత్సరం అంతా చాలా సంతోషిస్తూ 2021 డిసెంబర్ 1వ తారీఖున సేవకులు పరిచయం అయ్యాం. ఇంకా 15 రోజులు ఇంకా ఎక్కువగా వర్తమానారు, అక్కడికి వెళ్ళాం. ఆ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నా కోణం అంతా ఏంటంటే, అంతకుముందు మా గ్రామంలో ఈ సేవకులు, మా స్థానికంగా ఉన్న పెంతెకోస్తు సేవకులు చాలామంది మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ సేవకులు అనేవాళ్ళు ధనాపేక్ష కలిగిన వ్యక్తులు అని చెప్పుకుంటున్నారు. ఆ నింద పోవాలని నేనేం చేయాలనుకుంటున్నానంటే, నేను మందిరాన్ని కట్టాను, పరిచయం చేయాలి, నేను ఏదో బిజినెస్ చేస్తూ వీళ్ళ మీద ఆధారపడకుండా నేను ఖర్చు చేస్తూ ముందుకెళ్ళాలని ఏదేదో అనుకునేవాడిని నా ఆలోచన బట్టి. అయితే నేను 2022 జనవరిలో ఒక సేవకుడితో, ఆయన వస్తే ఒక 1000 మంది వస్తారు జనం, మా ఊరంతా మంచి పేరు వచ్చేవాళ్ళు. అంతకుముందు సంవత్సరం ఒక ఆయన తీసుకొచ్చాను, 500-600 మంది వచ్చారు, ఈయన వస్తే 1000 మంది వస్తారు అని నేను అనుకుంటున్నాను. మా అమ్మగారు కూడా ఏమంటున్నారంటే, డేట్స్ తీసుకున్నావా లేదా. అక్కడ సంఘం కూడా నేను ఎందుకు కట్టానంటే, వాస్తవానికి మేము అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్లు ఒక గ్రామం వెళ్ళేవాళ్ళం, ఒక 10 మంది దాకా, 15 మంది దాకా వెళ్ళేవాళ్ళం. వీళ్ళందరూ అంత దూరం వెళ్ళలేకపోతున్నాం అన్నట్టుగా కట్టాను. అక్కడ కడితే ఆ సేవకుడు రావాలి, 1000 మంది జనంతో మంచి పేరు వచ్చేవాళ్ళు అనుకునేవాడిని. నేను ఎలా అనుకునేవాడిని, హృదయం అయితే మొత్తం ప్రభు ఈ పరిచర్య ద్వారా పెట్టించమని ప్రేరేపణ వచ్చేది. లాస్ట్కి మా భార్యతో చెప్పి నాకు ప్రభు ఇలాగిస్తున్నాడు ప్రేరేపణ అని చెప్పి లాస్ట్కి దేవుని సేవకులు 2022, 22, 23 తారీఖుల్లో మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఎప్పుడైతే మీటింగ్స్ పెట్టామో మొత్తం మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఇప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు ఈ వర్తమానాలు వింటూ ప్రభు ద్వారా మేము నీతిమంతులు అయ్యాం, పరలోకానికి వారసులమయ్యామని చాలా సంతోషిస్తూ, తర్వాత నాకు వర్తమానం అర్థమయ్యేది కాదు. ఈ స్వాస్థ్యం స్వాస్థ్యం అనేవాళ్ళు, ఈ స్వాస్థ్యం గురించి బుర్ర పీకేసుకునేవాళ్ళు, నాకేం అర్థమయ్యేది కాదు. చాలా సంగతులు నాకు అర్థమయ్యేది కాదు. ఈ నీతిమంతులం అయ్యాం, పరలోకానికి అర్హులమయ్యాం, ఇవన్నీ అర్థమవుతున్నాయి, కానీ ఈ స్వాస్థ్యం ఏంటి, ఇవన్నీ ఏంటని నాకేమీ అర్థమయ్యేది కాదు. ప్రసాద్ గారు అంతా నేను అర్థం చేసుకోలేకపోయేవాడిని. అయితే నేను అలాగే కొనసాగుతూ నేను ఏం చేశానంటే, దేవుని చిత్తం నా పట్ల ఎలా ఉందో నాకు అర్థం కాక, తమ్ముడు ప్రసాద్ గారు నమ్మకమైన వ్యక్తి, చక్కగా తెలియజేస్తారు సంగతులని, ఎలాగా మాకు కావాల్సిన వారే కదని సంఘానికి తమ్ముడికి అప్పచెప్పి, నేను నా భార్య మాకున్న ఇబ్బందుల నిమిత్తం వేరే ప్రాంతాలకి, దూర ప్రాంతాలకి ఒక బిజినెస్ నిమిత్తం వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిపోతే ఒకరోజు ఏం జరిగిందంటే, అలాగే వెళ్ళిపోతుంటే అది ప్రేరేపణ వస్తుంది అన్నమాట, అది కరెక్ట్ కాదని ప్రేరేపణ వస్తుంది. అప్పుడే దేవుని సేవకుల నోటంటి విశ్వాస మూలంగా జీవించాలని వర్తమానాలు వచ్చాయి. నాకు అర్థం లేనట్టుగా ఉండేది. మేము ప్రయాణం చేస్తుండగా బండి ఆగిపోయింది. 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత బండి ఆగిపోయింది. చాలా ప్రయత్నించి మళ్ళీ ఆ బండిని అటు నడిపి ఇటు నడిపి ఏదో చిన్న మెకానిక్కి చూపించి బండి ఆగిపోతున్నా అర్థం కాక ముందుకెళ్ళిపోతున్నాం. ఒక 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ప్యాచ్లు పడిపోయినాయి. అంటే ఆ ప్రయాణం దేవునికి ఇష్టం లేక పడిపోతే ఏముందిలే రోడ్డు బాగోక ప్యాచ్లు పడ్డాయని ఇంకా ముందుకెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోతుంటే ఆ రోజు జూమ్లో వర్తమానాలు వినడం, వీడియో ఆన్ చేసుకోకుండా వినడం, ఆ వర్తమానాలు చాలా బలపరిచేవి. బలపరుస్తూ నా భార్యను నన్ను ఒకే ప్రేరేపణ, మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి, ఇది దేవుని చిత్తం కాదు అనే ప్రేరేపణ. కానీ నాకున్న ఇబ్బందుల వైపే చూసేవాడిని నేను అని అలాగే ఉండేవాడిని. కానీ దేవుని సేవకుల నోట ఒక రోజున ఒక వర్తమానం వచ్చింది, ప్రయాస పడివారు వలనైనను పొందగోరు వారు వారైనను ఏమీ కాదు కానీ కరుణించు దేవుని వలనే అవును అని చెప్పి ఆ వర్తమానంలో దేవుడు తలకాయ నొప్పికే సరిపోతాడు అనుకోకండి, గుండె నొప్పికి కూడా ఆయన సరిపోతాడు. 1,00,000 2 లక్షల రూపాయలు అప్పు తీర్చడానికి సరిపోతాడు అనుకోకండి, అది ఎంతైనా ఆయన తీరుస్తాడు. ఇవన్నీ ఆ వర్తమానం బలపరిచి ఆడియో రోజుకు 2 సార్లు 3 రోజులు విన్నాం. విని ఇంకే ఇది దేవుని చిత్తం కాదు అని తిరిగి వచ్చేయడం జరిగింది. ఆ ప్రాంతం నుంచి తిరిగి వచ్చేసి పరిచర్యలో ఉండడం, రాజమండ్రిలో సత్యనారాయణ సత్యానగర్ జరిగిన మీటింగ్స్ కాంచి ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటూ, ఇందాక సిస్టర్ గారు చెప్పినట్లు ఆ పాట వచ్చేది నా నోటంటే, వలలలో ఏది లేదయ్యా, ఆ పాటే ఆత్మాని జ్ఞాపకం చేసుకునేవాడిని, ఆ పదమే జ్ఞాపకం చేసుకునేవాడిని. అయితే దేవుని కృపను బట్టి మేము గతించిన బోధలో, ఆ బోధలో చాలామంది ఇప్పటికీ కూడా ఉద్యోగాలు చేసుకోవచ్చు, లేకపోతే బిజినెస్లు చేసుకోవచ్చు, చేసుకుంటూ మనం పరిచయం చేయాలి అన్నట్టుగా వెళ్ళిపోతే అది మాకు బాగా నాటికిపోయి అలాగే పరిచయం చేసుకుంటూ వెళ్తున్నాం. వెళ్తున్న క్రమంలో ఒకరోజు మేము తిరిగి వచ్చేసిన తర్వాత, ఈరోజు ఒక విషయం చెప్తాను, కొంచెం లేట్ అనుకోకండి. ఈ వర్తమానాల్లో వాగ్దానం గురించి చెప్పబడుతున్నాయి, చాలాసార్లు మనం విన్నాం. ఒక రోజున మేము 15 మందే ఉన్నాం, సంఘం చిన్నదే, ప్రభు ఇలా బలపరుస్తున్నాడు, మాకున్న ఇబ్బందులు చాలా ఉన్నాయని మేము బాధపడుతున్న క్రమంలో తమ్ముడు ప్రసాద్ గారు ఫోన్ చేసి, అన్నా నువ్వేం బాధపడకు, నువ్వు ఆయన జనములను అడిగితే స్వాస్థ్యంగా ఇస్తాడు అని చెప్తున్నా నేను నమ్మలేకపోతున్నాను, ఎక్కడిచ్చేస్తారు, ఎలాగొచ్చేస్తారు అని అనుకుంటున్నాను. ఈ క్రమంలో ఒక నెల రోజుల్లోనే కుయ్యేరు ప్రాంతంలో రాజాని గారి ద్వారా, స్టీఫెన్ రాజు గారి ద్వారా ఒక కార్యక్రమం జరిగింది. ఆ కార్యక్రమం ఆ ప్రార్థనలు అలా కూర్చొని దేవుని సేవకులు ఎవరైనా వర్తమానం చెప్తున్నారు. ఆయన అని చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అని అంటే, ప్రార్థన చేయండి, మీరు అడగండి, మీరు ప్రభు ఏది అడిగినా ఇస్తాడు, పరిచర్యకి అడిగితే ఇంకెందుకు ఇవ్వడు అని చెప్తూ జనములను నన్ను అడుగుము స్వాస్థ్యంగా ఇస్తాను ఆయన అని చెప్పారు. అలా చెప్పగానే నేను ఆమేనన్నాను.
ఆమెను అన్నాను. ఇంచుమించులో ఒక నెల రోజుల్లోనే ఒక 10 మంది 15 మంది సంఘంలో చేర్చబడ్డారు. నేను అది చూశాను ఈ పరిచర్యలో. ఇంకా నేను దేవుని చిత్తం కాకుండా ముందుకెళ్ళిపోతుంటే నేను వచ్చిన ఇబ్బందులన్నీ చూశాను. మళ్ళీ తిరిగి వచ్చి ఒక రోజున ఏం జరిగిందంటే, దేవుని చిత్తం కాని ప్రయాణంలో వెళ్ళిపోతుంటే నా భార్య నేను కుక్కొచ్చి పడిపోయింది. మా భార్యకి చాలా దెబ్బలు తగిలినాయి కాళ్ళకి, చాలా ఇబ్బందులు పడ్డాం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా వెళ్తున్న క్రమంలో. ఈ క్రమంలో ఇంక మొత్తం మీద ఈ 2024 మా తణుకులో జరిగిన మీటింగ్స్ కానించి ప్రభు నన్ను ప్రేరేపిస్తున్నాడు పూర్తి స్థాయి సేవకు రమ్మని. కానీ నేను సేవకులతో ఒకసారి రెండుసార్లు చెప్పాను. నేను ఎక్కువగా నాకున్న ఇబ్బందులు, నాకున్న పరిస్థితులే చూస్తున్నాను తప్ప దేవుని ప్రేరేపణ తోసివేస్తున్నాను. ఇంచుమించులో ఒక 6 నెలల క్రితం నలజార ప్రాంతంలో దేవుని సేవకులు ప్రారంభంలో అది ఒక నెల 2 నెలలు నలజార ప్రాంతంలో బైబిల్ క్లాస్ జరుగుతున్న క్రమంలో ఒక వర్తమానం చెప్పారు. వలలు పట్టుకుంటే ప్రత్యక్షతలు ఆగిపోతాయని చెప్పారు. నేను ఇలాంటి మెసేజ్ ఏదన్నా నా హృదయంలో పడిపోయి డల్ అయిపోయేవాడిని. మా మిస్సెస్ ఎందుకు ఇలా ఉన్నావు అనేది, ఈరోజు వర్తమానం విన్నావు కదా ఎందుకని ఇలాగ అయిపోయావు అనేది. అలాగా సాగుతున్న క్రమంలో తర్వాత సేవకులను కూడా నేను అడగడం జరిగింది. మరి వలలు విడిచిపెడితేనే దేవుడు ప్రత్యక్షతతో నడిపిస్తాడని అని చెప్పేవాళ్ళు. అయితే 2 నెలల నుంచి, ఇంక నేను లాస్ట్కి వచ్చేస్తున్నాను, 2 నెలల నుంచి ప్రభు పూర్తి స్థాయిలో సేవలకు రమ్మని నన్ను బలపరుస్తున్నాడు. కానీ నేను భయపడుతున్నాను, చాలా భయపడుతున్నాను. నాకున్న ఇబ్బందులను బట్టి చాలా భయపడుతున్నాను. నాకు కూడా ప్రభు ఏ ప్రేరేపిస్తున్నాడంటే, నీకు పరలోకం అంటే చాలా ఇష్టం కదా, ఫస్ట్ నుంచి నువ్వు పరలోకం కోసమే కదా వచ్చావు ప్రభులోకి, అలా ఎన్ని చెప్పేవాళ్ళు నీకు, మరి దీంట్లో ప్రభు నేను కూర్చుండబెట్టాడు కదా. మరి యాకోబు, క్షమించండి, జక్కయ్య తనకున్న ఆస్తిని విడిచిపెట్టాడు రక్షణానందంతోనే కదా, రక్షణానందంతోనే. అబ్రహాం గారు కుమారుణ్ణి బలిగా ఇమ్మన్నప్పుడు సిద్ధమైపోయారని నేను సత్యప్రసాద్ గారు కూడా కరపలో ఒక నెల రోజుల క్రితం చెప్పాను. ఇది ఒక ప్రేరేపణ వస్తుంది తమ్ముడు నాకంటే, ఆ పోలే అన్న దేవుడు ఏదో సహాయం చేస్తాడులే, నువ్వు ధైర్యంగా ఉండని తమ్ముడు కూడా చెప్పేవాడు నాకు. ఈ క్రమంలో ఈ మధ్యకాలంలో ఉపదేశకుడు, సేవకుడు, నిజం చెప్తున్నానండి ఒక మాట, మనం ఏ పరిచర్యలో కూడా ఈరోజు సంఘాలు ఉన్నాయి, అనేక డినామినేషన్లు ఉన్నాయి, దేవుని శక్తి చేత నడిపించబడే పరిచర్య ఇది. నిజంగా నిజంగా దేవుని శక్తి చేత నడిపించబడే పరిచర్య. ఎందుకంటే నాకు అంత గొప్ప పరిచర్య ఇది. నిజంగా మేము చాలా సామాన్యులం, చాలా నాకు పెద్ద చదువు కూడా లేదు. నేను ఒక మాట చెప్తాను. నేను తణుకు మీటింగ్స్లో ధర్మశాస్త్రము, మోసే ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రము, ఆ రోజు దేవుని సేవకుల నోట ఆ వర్తమానం విని వాక్యం పట్ల అమితమైన ప్రేమ, వాక్యం చదవాలనే కోరిక వచ్చినప్పుడు నాకు ఆ రోజు నుంచి నేను ఆ మీటింగ్స్ అయిపోయిన వారం రోజులకి బైబిల్ కొనుక్కున్నాను. ఇది 1500 రూపాయలు ఎట్టి కొరియన్ బైబిల్ కొనుక్కున్నాను. ఇది ఎందుకు కొనుక్కున్నాను అంటే అంతకుముందు బైబిల్లో అన్ని టిక్లే, నేను ప్రసంగం చేస్తే గత ఒక సంవత్సరం క్రితం మా పక్కన ఒక పుస్తకం ఉండి దాంట్లో రిఫరెన్స్లు రాసుకొని చూసుకొని చెప్పడం, టిక్కులు పెట్టుకొని చెప్పడం జరిగింది. కానీ ఆ మెసేజ్ విని నేను వాస్తవానికి 4వ తరగతి చదువుకున్నాను, అది ఎక్కువ చదువుకోలేదు. కానీ నేను ఆడియో బైబిల్ వినియోగించుకున్నాను. ప్రభువులకు వచ్చిన కాడి నుంచి ఆడియో బైబిల్ వినియోగించుకుంటూ అలాగా కొత్త నిబంధన పాత నిబంధన అలా చదువుకునేవాడిని. అయితే ఆ వర్తమానం విన్న తర్వాత నిజంగా ఎంత దేవుని శక్తి చేత నడిపించబడుతున్న పరిచర్య అంటే ఇది, ఒక్క టిక్కు కూడా ఈ బైబిల్లో పెట్టకుండా సంవత్సరం నుంచి నేను దేవుని వాక్యాలు చెప్తున్నాను. మన పేతురు గారు వారి సంఘానికి పిలిచారు, దేవుని వాక్యాన్ని చెప్పాను. ఆ రోజు నాకు ఇదే చెప్పాలనిపించి లాస్ట్లో చెప్పాను. అంటే దేవుని శక్తి చేత నడిపించబడుతున్న పరిచర్య అనేది అర్థం కావాలని లాస్ట్ మూమెంట్లో ఇస్తే నేను చెప్పాను. చెప్పినప్పుడు పేతురు గారు వాళ్ళ పాపతో అన్నాను అనమాట, ఎదుర్కొంటూ కూర్చుంటే, ఇప్పుడు వరకు నేను ఎన్ని రిఫరెన్స్లు చెప్పానమ్మా అన్నాను. ఒక 20 చెప్పుంటావని అంది. ఆ కూర్చున్న 20 మందిలో ఆ చెల్లిని అడిగితే ఒక 20 చెప్పుంటావమ్మా అంది. నేను ఒక పుస్తకంలో రాసుకోలేదు, ఒక టిక్కులు కూడా ఎక్కడ నేను పెట్టుకోలేదు, ఇది నేను నా గొప్పతనంగా చెప్తలేదు, ఈ పరిచర్యలో దేవుడు చేస్తున్న సహాయం అని చెప్తున్నానని నేను చెప్పడం జరిగింది. సహాయం నాకు పట్ల దేవుడు చేస్తాడా అనే డౌట్లో ఉన్నప్పుడు నిజంగా ఈ 2 నెలలు దేవుని సేవకులు నోటంటే చాలా విలువైన సంగతులు వచ్చినాయి. ఉపదేశకుడు ఎవరు, సేవకుడు ఎవరు, సేవకుడి ద్వారా సంఘానికి ప్రత్యక్షత కలిగి వాక్శక్తి కలిగి దేవుని యొక్క ఆత్మ సహాయంతో నడిపించబడితే సంఘానికి ఎంత ఉపయోగం అనేది దేవుని సేవకుల దగ్గర స్పష్టంగా తెలుసుకున్నప్పుడు నేను ఈ యొక్క సంపూర్ణ సేవ చేయాలని, ఈ ఇబ్బందుల వైపు చూడకూడదని, ఈ అలల వైపు చూడకూడదని, ఆ ఎర్ర సముద్రాన్ని చూడకూడదని, కేవలం ప్రభు వైపు మాత్రమే చూసి ముందుకు సాగిపోవాలని ఈ నిర్ణయాన్ని మేము తీసుకున్నాం. కనుక నా కొరకు, నా సంఘం కొరకు ఈ నెల 22, 23 తేదీల్లో దేవుని సేవకుల ద్వారా గొప్ప సభ 2 రోజులు జరగబోతుంది. ఆ సభ నిమిత్తం, మా పరిచర్య నిమిత్తం, మాకున్న ఇరుకులు ఇబ్బందుల నిమిత్తం, అలాగే మా కుటుంబంలో నా మొట్టమొదటిసారిగా నా భార్యకి చెప్పాను ఈ విషయం, ఆమె ఒప్పుకుంది. మా తల్లిగారికి చెప్పాను, అలాగే మా తమ్ముడి గారికి చెప్తే ఫస్ట్ అలాగే అన్నారు. మొన్న 31st night సంఘానికి బహిరంగంగా నన్ను నెల 2 నెలల నుంచి ప్రభు ప్రేరేపిస్తున్నాడు, నన్ను ప్రేరేపించింది పక్కన పెట్టేసి మీకు నేను ఏదో చెప్పేస్తే అది కరెక్ట్ కాదు, కాబట్టి నన్ను ప్రేరేపించిందని నేను లొంగి అప్పుడే మీకు దేవుని సహాయంతో వర్తమానాలు తెలియజేస్తానని సంఘానికి చెప్పడం జరిగింది. వాళ్ళందరూ చాలా సంతోషించారు, మేమందరం మీకు ఉన్నామని చెప్పారు. కనుక మేము ప్రభు చేత నడిపించబడాలని మీరు ప్రార్థన చేయండి. దేవుని కృపను బట్టి ఇటీవల కాలంలో ఒక 3-4 నెలలుగా నా భార్య నేను ఇద్దరు కలిసి పరిచర్య చేసాం. కరప ప్రాంతానికి వెళ్ళాం. తన సైడ్ ఉన్న వారందరికీ వాక్యం చెప్తే ఒక 6 చాలామంది రక్షణ తీర్మానం పొందుకుంటున్నారు, స్వరక్షకుడిగా ప్రభుని అంగీకరిస్తున్నారు. కనుక నన్ను నా భార్యను వాడుకోవాలని దేవుని యొక్క పనిలో మా నిమిత్తం మీరు ప్రార్థించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క సంపూర్ణ సేవలో మమ్మల్ని ప్రతిష్ఠించి మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ దేవుని వాక్యంతో ముందుకు నడిపిస్తున్న దేవుని సేవకులు లూక్ బర్నబాస్ గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రభునామానికి వందనాలండి. దైవ సేవకులు కూడా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి మేమైతే ఫస్ట్ చెప్పారు కదండి సేవకులు, పెంతెకోస్తు సంఘానికి వెళ్ళేవాళ్ళము. అక్కడ మరి అసలు వాక్యం ఉండేది కదండి. మాకైతే వాక్యం వినాలి, ఇంకా వాక్యం లోతుల్లోకి వెళ్ళాలి అని అనేసి మాకు ఎక్కువగా ఉండేది. మరి అక్కడైతే అసలు వాక్యం అనేది ఉండేది కదండి. మరి అప్పుడే మరి ఒక బోధ అయితే పరిచయం అయిందండి మాకు. మరి అది మా ఊరు నుంచి అయితే చాలా దూరం అండి. అది 30 కిలోమీటర్లు అలా వస్తుంది ఆ ఊరు. మేమైతే పొద్దుటే లేచి అక్కడ సండే స్కూల్ కూడా చెప్పేవాళ్ళు పిల్లలకే. చెప్తే అక్కడ పిల్లల్ని టిఫిన్లు గట్రా అన్నీ బాక్స్లోనే పెట్టుకొని అక్కడికి వెళ్ళేవాళ్ళమి. వెళ్తే మరి వాకింగ్ గట్టా వినేవాళ్ళమండి. నేనైతే ఇంటికాడ నుంచి చాలా సంతోషంగా వెళ్ళేదానండి అక్కడికే, నాతో ప్రభు మాట్లాడాలని. కానీ అక్కడ నాకు ప్రభు అస్సలు కనిపించేవారు కాదండి, అస్సలు కనిపించేవారు కాదు ప్రభు. ఏంటంటే సామర్థ్యమే అంతా, నువ్వు పని చేస్తేనే పరలోకం వెళ్తావు, నువ్వు పని చేయకపోతే పరలోకం అసలు వెళ్ళవు, నువ్వు నీతిమంతురాలుగా ఉండవు, పరిశుద్ధురాలుగా ఉండవు, అదే పరిశుద్ధులుగా ఉండరు అనేసి చెప్పేవాళ్ళు ఎక్కువ. నాకైతే చాలా బాధ కలిగేదండి నా హృదయంలోని. నేను చాలా దుఃఖపడిపోయేదాన్ని, ఇదేంటి ప్రభువా, నిన్ను నమ్ముకున్నదే మేము పరలోకంలో ఉండాలని కదా, మరి నేనే రక్షింపబడకపోతే, నేనే పరలోకంలో ఉండకపోతే మరి నా కుటుంబాన్ని నేను ఎలా రక్షించుకోవాలి, నా బిడ్డల్ని ఎలా రక్షించుకోవాలి, మరి వాళ్ళు ఎలా పరలోకంలో ఉంటారనేసి నేను చాలా బాధపడేదాన్ని. అక్కడ ఒక సిస్టర్ ఉండేవారండి. మరి ఆవిడ కూడా మరి వాక్యం చెప్పే సిస్టర్, మరి సండే స్కూల్ నడిపించేవారు. అయితే నేను ఆ అక్క దగ్గరికి వెళ్ళి అనేది అడిగేదాన్ని, అక్క మరి మేము పరలోకం వెళ్ళమా, మరి ప్రభు పరిచర్య చేస్తేనే వెళ్తామా లేకపోతే వెళ్ళమా అనేసి నేను నాతో పాటుగా ఇంకో సహోదరు ఉండేది, ఇద్దరు వెళ్ళి అడిగేవాళ్ళమి. వెళ్ళరమ్మా, మనం మన కుటుంబాన్ని అయినా మన చుట్టుపక్కల మనం రక్షించుకుంటే కానీ మనం వెళ్ళాం అనేసి ఆవిడ చెప్పేది. నాకు ఒక్కొక్కసారి అనిపించి పరలోకం వెళ్ళకపోతే మరి ఈ లోకంలో కూడా మనం మరి అందరూ ప్రభుని నమ్ముకున్నారు, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని అనేసి అనుకుంటారు కదా అని అనేసి నాకు అనిపించేది. మరి అలాగే సాగిపోయాయండి. అస్సలు సంతోషం ఉండేది కాదు నాకు. ఒక్కొక్కసారి అయితే ఎందుకు ప్రభుని నమ్ముకోవడం విడిచిపెట్టేస్తే మంచిది కదా అని అన్నట్టుగా కూడా వచ్చేసాయి. కానీ నాకు ఆ పరిచర్యలో కూడా ఉన్నప్పుడు ఎక్కువ బలహీనతలు అయితే వచ్చేసాయండి, చాలా బలహీనతలు వచ్చేసాయి. వాళ్ళు ఏమని చెప్పేవాళ్ళంటే మన బలహీనతల కొరకు కానీ మన రోగాలను కొరకు కానీ మనం అస్సలు ప్రార్థన చేయకూడదు, మనం ప్రభు దగ్గర అసలు అడగకూడదు, అవేమి మనం పైన జీవితాన్ని ఎదగాలి తప్ప కింద ఉన్న భూ సంబంధమైన ఏమి కూడా అడగకూడదు అనేసి చెప్పేవారు. దాని ప్రకారం కూడా నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకునేదానండి. ప్రభువా నీకు ఆయాసకరమైనవి ఏమైనా నా యందు ఉంటే అవి తీసివేయి ప్రభువా అని అనేసి నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకునేదాన్ని. మరి చేసుకుంటే ఇలాగే సాగేదండి. మరి అయితే ఒక సేవకుల ద్వారా ఈ యొక్క విశ్వాస సంబంధమైన ఏర్పాటు మాకు తెలియపరచబడింది. మరి జూమ్లోకి అయితే అప్పుడు ఈ సేవకులు మరి చెప్పేవారు, జూమ్లోని చెప్తేని మరి సేవకులు వినేవారండి. నేనైతే అప్పుడు వినేదాన్ని కాదు. ఇప్పుడు కూడా అంటే పక్క నుంచి వింటాను తప్ప అంత వీడియో దగ్గర కూర్చొని అయితే నేను ఎన్నో అలాగా కూర్చోను, ఏదో రకంగా నేను వింటాను. అయితే అలాగే వినుచున్నప్పుడు నాకైతే మనం పరిశుద్ధులు, నీతిమంతులు, మన విశ్వాసం మూలముగా నీతిమంతులుగా తీర్చబడ్డామని చెప్పేవారు. నాకు అసలు ఏమీ అర్థం అయ్యేది కాదు. మనం పరిశుద్ధులు ఏంటి, నీతిమంతులు ఏంటి, మీరు పని చేస్తే కానీ నీతిమంతులుగా తీర్చబడరని సేవకులు, పెద్ద పెద్ద సేవకులు చెప్తున్నారు అని నేను అనుకునేదానండి. వాళ్ళు పెద్దోళ్ళే చెప్తున్నారు, ఏంటి ఇలా చెప్తున్నారు అని నేను అనుకునేదాన్ని. మరి అలాగ అనుకున్నప్పుడు మరి నాకైతే అలాగ అనుకునేదాన్ని. కానీ నాకు ఒక విషయం అయితే మరి పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచేవారండి. ఇందులో సత్యం ఉంది, ఇది నువ్వు తెలుసుకో, నువ్వు విను అని అనేసి నాకు ప్రేరేపించేదాన్ని. హృదయం నాకు ఇలా ప్రేరేపిస్తుందని అనేసి నేను ఈయనకు కూడా చెప్పేదానండి నేను. మరి చెప్తుంటే అలాగే వినేవాళ్ళము. వింటేనే మొట్టమొదటిగా మరి 2022లో మరి పెట్టామని మా దగ్గర పెడితే 2 రోజులు కూడుకులు పెడితే మరి అక్కడ వాక్యం చెప్తూ సేవకులు మనం పరిశుద్ధులు, మనం యేసుక్రీస్తు కూడా పరలోకమందు కూర్చుంటబడ్డాము అని అనేసి చెప్పారు. నాకు ఆ విషయం చాలా బాగా తాకిందండి హృదయానికి. మరి విశ్వసించు ప్రతి ఒక్కరూ మరి నీతిమంతులుగా తీర్చబడుటకు ఆయన ఉచితంగా నీతినిస్తున్నారు అని అనేసి అన్ని చెప్పారు. ఇవన్నీ కూడా నాకు మరి చాలా తాకినాయండి. తాకినాయి కానీ నాకు అంత అలాగా అర్థమయ్యేది కాదు. నేను ప్రతిరోజు ప్రార్థనలు అడిగేదానండి, ప్రభువా నాకు ఈ సత్యం నాకు తెలియపరచు, నాతో మాట్లాడు ప్రభువా అనేసి నేను అడిగేదానండి. అడిగితే అప్పుడు మరి మా దగ్గర గ్రామంలోని మరి 3 రోజులు మీటింగ్ జరిగినాయండి. మరి అక్కడ ధర్మశాస్త్రం గురించి, అసలు ధర్మశాస్త్రం ఎలాగ ఇవ్వబడింది, మరి ధర్మశాస్త్రం మనల్ని నీతిమంతులుగా ఎప్పటికీ తీర్చదు, అది మనం క్రియల ద్వారా నీతిమంతులుగా తీర్చబడమని సేవకులు మరి ప్రతిదాన్ని కూడా స్క్రీన్ మీద వేసి చూపించి మరీ చెప్పేవారు. నాకు మరి అవన్నీ విన్నప్పుడు అప్పుడు నాకు బాగా అక్కడ మరి తేటగా నాకు అర్థమైందండి. ధర్మశాస్త్రం అంటే ఏంటో, కృప అంటే ఏంటో నాకు తేటగా అర్థమైంది. మరి అప్పటి నుంచి నాకు మళ్ళీ సేవకులు ఒక విషయం చెప్పేవారండి, మనం విశ్రాంతిలో ఉంటేనే దేవుడి కార్యాలు చూడగలుగుతాం, విశ్రాంతిలో లేకపోతే మనం దేవుడి కార్యాలు చూడలేమనేవారు. ఈ విశ్రాంతి ఏంటి అని అనుకునేదాన్ని. మరి రాజమండ్రిలో సమావేశాలు జరిగినాయి కదండి, అక్కడ విశ్రాంతి గురించి చెప్పారు, అలాగే దేవదూతల పరిచర్య గురించి కూడా చెప్పారు. నిజంగా ఆ రోజు అక్కడ సభల్లో నేను ఉన్న వర్తమానాలు బట్టి నాకు ఇప్పటికీ జ్ఞాపకమేనండి. మరి నా హృదయానికి చాలా విశ్రాంతి వచ్చేసిందండి. మరి ఆ సమావేశాల ద్వారా మరి ఎంత విశ్రాంతి అంటే నాకు చాలా భయం అండి. మాకు ఉన్న ఆర్థిక ఇబ్బందుల గురించి, మాకున్న పరిస్థితుల గురించి నేను చాలా భయపడిపోయేదాన్ని. మరి నాకు భయం అనేసి సేవకులు ఏం చేసేవారంటే ఏదైనా జరిగినా, ఏదైనా ఎక్కువ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా చెప్పేవారు కాదు. నేను వాటి గురించి ఎక్కువగా భయపడేదాన్ని. మరి ఆ సమావేశాలకి నా హృదయంలోంచి మొత్తం ఆ యొక్క అన్నీ పోయినాయండి. మరి చాలా విశ్రాంతిలోనికి అయితే నేను వెళ్ళిపోయాను. మరి వెళ్ళిపోయినప్పుడు ఈ కృపనే అలాగే వినేటప్పుడు నాకు చాలా సంతోషంగా ఉండేది, చాలా ఆనందమండి నిజంగా. మరి నేనే రక్షింపబడలేకపోయాను, రక్షింపబడ్డాను.
ఇప్పుడు నాకు నేను రక్షణలో ఉన్నాను, నేను నీతిమంతురాలిని, నేను పరిశుద్ధురాలిని, నేను పరలోకంలో కూర్చుంటబడ్డానని సంతోషంతో మరి నా సహోదరులకి మరి అలాగే నాకు కావాల్సిన అందరికీ మరి ఈ వాక్యాన్ని చెప్పేటప్పుడు వారు కూడా మరి రక్షణ తీర్మానం చేసుకోవడం జరిగిందండి. మరి అలాగే సాగుతూ ఉండగా మరి సంపూర్ణమైన సేవ చెయ్యాలి అని అనేసి మరి వాక్యాలు అయితే వస్తున్నాయి అని అనేసి చెప్పేవారండి. నేను వినేదానండి. మరి సంపూర్ణమైన సేవ చెయ్యాలి, మరి వలలు విడిచిపెట్టాలి, అప్పుడే మనకు ప్రత్యక్షతలు వస్తాయి అని అనేసి చెప్పేవారు సేవకులు జూమ్లో కట్టని. మరి అవన్నీ తర్వాత నేను ఇద్దరు మాట్లాడుకునే వాళ్ళమండి. మాట్లాడుకుంటే మరి ఇలాగా అంటున్నారు సేవకులు అని అనేసి కట్ట అనేవారు. నాకైతే అనిపించేది, ఒక పక్క అనిపించేది, ఓ పక్కేమో పరిచర్య చెయ్యాలి మొత్తం విడిచిపెట్టేసి అని అనిపించేది, ఓ పక్క ఏమో ఈ ఆర్థిక సమస్యలు అవన్నీ చూసుకుంటే అమ్మో ఎలాగో ఇవన్నీ ఎలా తీరుతాయి అని అనేసి ఒక నా సామర్థ్యం వచ్చేసేదండి. అప్పుడు నేను ఏం చేశానంటే ప్రార్థన చేసుకున్నానండి. ఒక నైటు ప్రార్థన చేసుకున్నాను సంపూర్ణ సేవ గురించి. ప్రార్థన చేసుకుని ఉంటే ఒక విషయం అడిగానండి ప్రభుని, ప్రభువా మరి సంపూర్ణమైన సేవ గురించి మరి చెప్తున్నారు కదా, అది నాకు స్పష్టంగా బయలుపరచు తండ్రి, మరి నాకు బయలుపరిస్తే అదే నేను నమ్ముతాను అని అనేసి నేను అనుకున్నానండి. మరి అనుకుంటే ఒకరోజు ఆదివారం అండి, ఆదివారం అయితే పొద్దుటే మరి ఆరాధనలో నేను కూర్చొని వెళ్ళి బైబిల్ కిందెట్టి నేను మోకరించి ప్రార్థన చేసుకుంటున్నానండి. ప్రార్థన చేసుకుంటే ప్రార్థనలోని నాతో ఆత్మ మాట్లాడుతుందండి. ఏమనంటే, నీవు పరలోకంలో ఉండాలి, నీతిమంతురాలుగా తీర్చబడాలి అని అనేసి నువ్వు ఎంతో ఆశపడేదానివి కదా, మరి నిన్ను విశ్వాస సంబంధమైన ఏర్పాటులోనికి మరి నేను నడిపించాను కదా, ఇప్పుడు నువ్వు నీతిమంతురాలుగా తీర్చబడ్డావు, మరి అనేకులకు కూడా ఈ సువార్త చెప్పాలి కదా, మరి నువ్వు రక్షింపబడ్డావు, మరి అనేకుల్ని రక్షించబడ్డాలి అంటే నువ్వు రక్షించాలి కదా, అదే చెప్పాలి కదా సువార్త అనేసి నాకు ఆత్మ మరి ఒక మనిషి మాట్లాడినట్టుగా నాకు అనిపించిందండి. మరి నాకైతే చాలా అలా కూర్చుండిపోయి నేను ఛాన్సోపు ఇంకా అలాగా నేను ఇంకా అలా ఉండిపోయానండి. ఇంకా ఈ లోపల ఆరాధన అవ్వగానే నేను చెప్పానండి సేవకులకి, ఇలాగొచ్చింది నాకు అని అనేసి. మళ్ళీ ఒకరోజు జూమ్లోని వాక్యం చెప్తున్నారండి సేవకులు, నేను పక్క నుంచి వింటున్నాను. వింటుంటే చెప్తున్నారు, ఇశ్రాయేలుకి అన్నీ ఇవ్వబడినాయి, మరి లేవీయులకు స్వాస్యము మరి ఏమీ లేనప్పుడు నేనే మీ స్వాస్యమని మరి ప్రభువు అన్నాడు. ఆయనే మన స్వాస్యం, లేవీయులకు మరి ఆయనే స్వాస్యమైనప్పుడు ఆయన మనం పని మరి ఆయన పని చేసినప్పుడు ఆయనే మనకు స్వాస్యంగా ఆయనే మనకు ఉంటారు అని చెప్పినప్పుడు నాకు ఆ మాట చాలా తాకిందండి. చాలా ధైర్యాన్ని కూడా నాకు ఇచ్చింది. మరి ఇందుని బట్టి ప్రభువుకు స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. ఇప్పుడైతే నాకైతే అసలు ఎటువంటి భయం లేదు, ఇది ప్రభు ఇచ్చిన ధైర్యం అండి. మరి చాలా నేను నమ్మకంగా ఉన్నాను. ఈ పరిచర్యను మరి ఇంకా జరిగించాలి. మా చుట్టుపక్కల ప్రాంతాలందరూ ఈ సత్యవాక్యాన్ని తెలుసుకోవాలి. విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాట్లోకి అనేకులు రావాలని అనేది మరి ఆ పరిశుద్ధాత్మ ద్వారా మరి నాకు మరి మాట్లాడుతున్నారని మరి పరిచర్య కొరకు, మరి మా కొరకు, మా కుటుంబం కొరకు మీ అందరూ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని ఈ కొద్ది మాటలు ముగిస్తున్నానండి. ఆమేన్.
ప్రభు స్తోత్రములు. ఆనంద్ బాబు గారు అలాగే దేవుని సేవకురాలు కూడా వారి సాక్ష్యాన్ని తెలియపరిచారు. వారి కొరకు మనమందరం ప్రార్థన చేద్దాం.